అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ భూమిలో ఉన్న వారందరికీ కూడా భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్. ఈ ఆంధ్రప్రదేశ్ బ్రేకింగ్ అప్డేట్స్లో భాగంగా ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పేదల ఆస్తుల విషయంలో ఉన్న అతిపెద్ద సమస్య పూర్వీకుల పేర్లపై ఉండే ఆస్తులను తమ పేర్లపైకి మార్చుకోవడం. సో ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో మన యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క తల్లిదండ్రుల ఆస్తులు మన పేరు మీదకు రావాలి అంటే చాలా పెద్ద యుద్ధమే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సుమారుగా ఆంధ్రప్రదేశ్లో 3,91,000 మంది మృత పట్టదారుల భూములు ఇంకా వారి పేర్లలోనే ఉన్నాయి. అంటే దాదాపుగా 4 లక్షల వరకు పట్టాదారుల భూములు చనిపోయిన వారి పేరు మీదే ఉన్నాయండి. సో దీంతో తమ యొక్క వారసులైన రైతులు బ్యాంకు రుణాలు, ప్రభుత్వ పథకాలు పొందలేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. గ్రామ వార్డు సెక్రటేరియట్లో 100 రూపాయలు లేదా 1000 రూపాయలు మాత్రమే చెల్లించి పేరు మార్పిడి చేసుకోవచ్చని, ఇది భూమి వివాదాలను తగ్గించి రైతులకు సహాయం చేస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. ఫర్ ఎగ్జాంపుల్, మీ తాతగారి ఆస్తి లేదా మీ నాన్నగారి ఆస్తి మీకు రావాలి, కానీ వారు చనిపోయి ఉంటారు. సో అలాంటి వారు పేరు మీద ఉన్న ఆస్తి మన పేరు మీదకి రావడానికి చాలా అవకతవకలు, చాలా టైం అయితే పడుతుంది. తాజాగా అటువంటి భూ విషయాలకి సంబంధించి వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ కార్యక్రమంలో భాగంగా 100 రూపాయలు లేదా 1000 రూపాయలు చెల్లించి డైరెక్ట్గా ఆ భూమిని మీ పేరు మీదకైతే మార్చుకోవచ్చు. జాతీయ భూమి రికార్డుల డేటా ప్రకారంగా రాష్ట్రంలో 3,91,000 మంది పట్టాదారులు మరణించారు. కానీ వారి పేరు మీదే భూములు ఉండిపోయాయి, మార్పిడి జరగలేదు. దీంతో వారసుల భూమి ఆధారంగా రుణాలు, ఇన్పుట్ సబ్సిడీలు, పెన్షన్లు వంటి ప్రభుత్వ పథకాల నుంచి దూరమవుతున్నారు. ముఖ్యంగా రైతులు బ్యాంకుల్లో హామీగా భూమి చూపించలేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. గతేడాది తహసీల్దార్ కార్యాలయాల్లో ఈ సమస్యపై 55,000కు పైగా ఫిర్యాదులు వచ్చాయి. ఇవి ఆలస్యం, సిబ్బంది అలసత్వం వల్ల జరిగాయని అధికారులు తెలిపారు. ఈ పథకం కేవలం వారసత్వ ఆస్తులకు మాత్రమే వర్తిస్తుంది. ఇతర లావాదేవీలు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లోనే జరగాలి. వారసులు ఒకరికొకరు ఒప్పందం చేసుకుని డిజిటల్ అసిస్టెంట్కు సమర్పించిన రిజిస్ట్రేషన్ అయితే పూర్తవుతుంది. ఆ తర్వాత స్వయంచాలకంగా మ్యూటేషన్ జరిగి ఈ పట్టాదారు పాస్బుక్లు అందజేస్తారు. ఈ పథకం ప్రారంభమైన తర్వాత 21,86,000 మంది కొత్త పట్టాదారు పాస్బుక్లు ఆగస్టు నుంచి మొదటి దశలో విడుదల చేయబోతున్నారు.